Hello friends, welcome to my channel. Adabidda Nidhi scheme A P మహిళలకు అలర్ట్. పద్దెనిమిది ఏళ్ళు పొందేందుకు వీరు మాత్రమే అర్హులు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మహిళలకు డబ్బులు ఇచ్చేందుకు రెడీ అవుతోంది. పండుగ డబ్బులు ఇచ్చేందుకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఆడబిడ్డ నిధి పథకానికి ఈ వారం మాత్రమే విడుదల చేసేందుకు ఆ లిస్టు కూడా సిద్ధం చేసిందండి. సో మరి ఈ పథకానికి సంబంధించి ఎవరెవరు అర్హులు, ఎవరెవరు అనర్హులు, ఏ ఏ బ్యాంక్ ఖాతాకు డబ్బులు వస్తుంది అనే వివరాలన్నీ కూడా తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చేసిందండి. ఆ లేటెస్ట్ అప్డేట్ మొత్తం ఐదు న్యూస్లు అయితే వచ్చాయి. ఇక అప్డేట్ సక్రమంగా ఉన్న వారికి మాత్రమే ఈ యొక్క పథకం కింద నెల నెల వేసే పదహైదు వందల రూపాయలు ఒకేసారి వస్తుంది. ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళి పూర్తిగా తెలుసుకుందాం. మీరు కూడా గవర్నమెంట్ నుంచి వచ్చే ఉచిత పథకాలకు సంబంధించి సమాచారం తెలుసుకోవాలి అనుకుంటే సో వీడియోని లైక్ చేసేయండి. కింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి మన ఛానల్ని అయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇక మెయిన్ పాయింట్కి వెళ్దాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం త్వరలోనే ఆడబిడ్డ నిధి పథకాన్ని అమలు చేయడానికి రెడీ అవుతున్నట్లు పండుగను పురస్కరించుకొని ఈ పథకాన్ని ప్రభుత్వం అయితే సీరియస్గా అమలు చేయాలని చెప్పి పనులకు సంబంధించి కసరత్తులు కూడా చేస్తుందండి. సో ప్రస్తుతం మనకు వచ్చేసి అప్డేట్ ప్రకారం సూపర్ సిక్స్ పథకాలలో ముఖ్యంగా ప్రతి పేద మహిళకు పదహైదు వందల రూపాయల చొప్పున ఇస్తామని ప్రభుత్వం అయితే తెలిపింది. వయసు పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది నుంచి అలాగే మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి మాట ప్రకారం త్వరలోనే వీరికి డబ్బులు విడుదల చేస్తున్నట్లు ఈ సమాచారం అయితే అందింది. ఈ డబ్బులను డైరెక్ట్గా లబ్ధిదారుల యొక్క బ్యాంక్ ఖాతాలోకి జమ చేయనుంది ప్రభుత్వం. అందువల్ల ఇందులో మధ్యవర్తుల జోక్యం ఉండకూడదు. అలాగే సచివాలయ ఉద్యోగులు ఇంటింటికి వచ్చి ఇచ్చే పరిస్థితి కూడా ఉండకూడదు. డైరెక్ట్గా బ్యాంక్ ఖాతాలోకి జమ చేస్తున్నట్లుగా గవర్నమెంట్ ఈ విషయాలన్నింటికీ కూడా చెప్పింది. ప్రభుత్వం ఈ డబ్బులను రిలీజ్ చేయగానే అదే రోజు బ్యాంక్ ఖాతాలోకి డబ్బులు విడుదలవుతాయి. ఈ మనీ ద్వారా మహిళలను ఆర్థికంగా నిలదొక్కుకోవటానికి ఉపయోగించుకునేందుకు ఉద్దేశంతో ప్రభుత్వం అయితే ఈ స్కీమ్ను అయితే అందిస్తుంది. ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం అర్హతలు, ఈ పథకానికి సంబంధించినటువంటి సమాచారానికి సంబంధించి అధికారిక పోర్టల్ కూడా అప్డేట్ అయితే విడుదలైంది. సో ఈ పోర్టల్ ద్వారా లబ్ధిదారులు ఎంపిక చేస్తుంది గవర్నమెంట్. అలాగే ఎవరెవరికి మనీ అనేది జమ అవుతుందో ఆ వివరాలన్నింటికి సంబంధించి కూడా అందులో అయితే ఉంటాయి. సో ఇక అర్హతలు, ఏ ఏ పత్రాలు ఉండాలి, దీనికి సంబంధించి కూడా అందులో అయితే ఉంటాయి. అధికారిక పోర్టల్లో కూడా అప్డేట్ విడుదలైంది. ఈ పోర్టల్ ద్వారా లబ్ధిదారులను ఎంపిక చేస్తుంది గవర్నమెంట్. అలాగే ఎవరెవరికి మనీ అయితే జాయిన్ అవుతుందో ఆ వివరాలన్నీ అన్నింటికి సంబంధించి కూడా అందులో అయితే ఉంటుంది. ఇక అర్హతలు, ఏ ఏ పత్రాలు ఉండాలి అని అయితే వివరాలు కూడా అందుబాటులోకి అయితే చెప్తుంది. తద్వారా మహిళలు ఈ యొక్క పథకాన్ని అప్లై చేసుకునేందుకు పూర్తి అవగాహన అయితే ఉంటుంది. గతంలో ఎవరికైతే వైఎస్ఆర్ చేయూత పొంది ఉన్నారో ఆ లిస్టు తీసుకుని వేసి ఈ డబ్బులు అయితే దీనికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయాలు తీసుకుందండి. కొత్తగా ఎవరైతే అప్లై చేసుకోవాలి అనుకునే వారికి మాత్రం ఈ డాక్యుమెంట్స్ ద్వారా అయితే అప్లై చేసుకోవాలి. ఓ అంచనా ప్రకారం ఈ పథకాన్ని పొందాలి అంటే లబ్ధిదారులు ఆంధ్రప్రదేశ్ మహిళలై ఉండాలి, లబ్ధిదారుల పేద మహిళలై ఉండాలి, తప్పనిసరిగా ఉండాలన్నమాట. సో ఆడబిడ్డ నిధి పథకానికి కావాల్సినటువంటి పత్రాలు ప్రభుత్వ అధికారిక అప్డేట్ అయితే ఇవ్వబో పోయింది. అధికారికంగా అప్డేట్ అయితే ఇవ్వకపోయినా కొంతమేరకు సమాచారం ప్రకారం ఈ పథకం కోసం లబ్ధిదారులు ఏ ఏ మహిళలు పాస్పోర్ట్ సైజు ఫోటో అనేది కలిగి ఉండాలి, Aadhaar card xerox, address proofs, current bill, అలాగే passport size photos, email I D, mobile number కలిగి ఉండాలి. సో అని తెలియ తెలియజేస్తున్నారు. అధికారిక సమాచారం వచ్చాక దీనిపై మరింత స్పష్టత కూడా వస్తుంది. ఆడబిడ్డ నిధి పథకం ఎలా అప్లై చేసుకోవాలి, ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అధికారిక పోర్టల్కు సంబంధించి అనే వివరాలన్నీ కూడా వస్తే అప్లికేషన్ ఫారం ఫిల్పై ఓపెన్ అయితే అవ్వబోతోంది, స్క్రీన్పై ఓపెన్ అవుతోంది. అందులో పేరు, mobile number, Aadhaar number, bank account వివరాలు వంటివి అడుగుతాయి. వాటిని ఫిలప్ చేసి అడిగిన పత్రాలను అప్లోడ్ చేయాలి. తర్వాత సబ్మిట్ బటన్పై క్లిక్ చేసి దాంతో అప్లై చేసినట్లు అవుతుంది. ఇందుకు సంబంధించి ఓ రెఫరెన్సీ నెంబర్ కూడా ఇస్తారు. ఆ నెంబర్ దాచుకొని అప్లికేషన్ స్టేటస్ తెలుసుకోవటం కోసం, ఈ డబ్బులు అనేది ప పడ్డాయా లేదా అనేది కూడా తెలుసుకోవటం కోసం, అలాగే స్టేటస్ అప్రూవ్ అయినట్లు తెలుసుకోవచ్చు లబ్ధిదారుల యొక్క. ఇక తద్వారా నెల నెల ఈ యొక్క మనీ అనేది అకౌంట్లోకి పొందవచ్చు. దీనిపై అప్డేట్ అయితే త్వరలోనే రానుందండి. మొత్తానికి అప్లై చేసుకునేందుకు గవర్నమెంట్ అఫీషియల్ అప్డేట్ ఇంకా అయితే విడుదల చేయలేదు. కానీ ఎప్పుడైతే అఫీషియల్ అప్డేట్ విడుదలైన వెంటనే అప్లై చేసుకుంటే అప్లై చేసుకుంటారో వారందరికీ కూడా ఈ పథకం ద్వారా లబ్ధి అయితే పొందవచ్చు. అంచనాల ప్రకారం ఈ దీపావళికైతే ఈ పథకాన్ని అమలు చేయబోతున్నట్టు అనౌన్స్ చేసే అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయి.